Hello guys, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను టూ స్పెషల్ కర్రీస్ చేసా. ఫుల్ ప్రాసెస్ మొత్తం స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూసేయండి. ఫస్ట్ కర్రీ వచ్చేసి చింతకాయలు రొయ్యలు కర్రీ. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ముందుగా ఒక చిన్న రోల్లో చింతకాయలు, కట్ చేసుకున్న ఆనియన్స్ మరియు పచ్చిమిర్చి వేసుకుని బాగా దంచాలి. ఒక పేస్ట్లో వచ్చే వరకు కాదు, జస్ట్ నార్మల్ టెక్స్చర్లో అయితే మనం దంచుకోవాలి. యాక్చువల్లీ మీరు మిక్సీలో కూడా వేసుకుని గ్రైండ్ చేయొచ్చు, బట్ ఇలా చేస్తే మన కర్రీకి అయితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో పేస్ట్ అయితే ఈ విధంగా రావాలి, ఫుల్ పేస్ట్లా కాదు. ఫుల్గా పేస్ట్ చేస్తే టేస్ట్ అయితే బాగోదు. జస్ట్ నార్మల్ టెక్స్చర్లో ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే మంచి అథెంటిక్ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని three to four tablespoons oil వేసుకోవాలి. అలానే రొయ్యలు యాడ్ చేయాలి. దానితో పాటు మనం గ్రైండ్ చేసుకున్న మిక్చర్, ఫ్రెష్ కొత్తిమీర మరియు కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు, ఇంకా కారం. నేనైతే ఒక సిక్స్ స్పూన్స్ వరకు కారం వేసాను. అండ్ ఆల్సో ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. లాస్ట్లో ఫుల్ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. అన్నీ బాగా కలుపుకోవాలి. కర్రీకి చాలా రిచ్ ఫ్లేవర్ అయితే ఇస్తుంది. కారం అండ్ సాల్ట్ అయితే జాగ్రత్తగా చూసి వేసుకోండి. చాలామందికి స్పైసీ ఇష్టం ఉంటుంది కదా, సో వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. స్పైసీగా వద్దు అనుకున్న వాళ్ళు ఒక three to four tablespoons వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కడాయిలో ప్రిపేర్ చేసిన మిక్చర్ని స్టవ్ మీద పెట్టి ఒక లిడ్తో అయితే కవర్ చేయండి. కర్రీ అనేది స్లోగా ఉడకాలి. సో ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ వరకు స్టవ్ మీద ఉంచండి. సో ట్వంటీ మినిట్స్ లోపల ఒకసారి లిడ్ ఓపెన్ చేసి మిక్చర్ని బాగా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ లిడ్తో కవర్ చేసి కొంచెం టైం వరకు స్టవ్ మీద ఉంచండి. ఇలా చేస్తే కర్రీ కన్సిస్టెన్సీగా పర్ఫెక్ట్గా వస్తుంది. రొయ్యలు కూడా చాలా జ్యూసీగా ఉంటాయి. సో ఫైనల్లీ మన చింతకాయ రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా దగ్గరగా కర్రీ రావాలి. ఈ కర్రీ మా గోదావరి సైడ్లో ఫేమస్ అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్. ఒకసారి ట్రై చేస్తే మీ ఇంట్లో అందరూ ఇంకొంచెం కర్రీ కావాలని అడుగుతారు. అప్పుడు మీకు తెలుస్తుంది గోదావరి స్టైల్ అంటే ఏంటి అని. ఈ కర్రీ అయితే మీకు డెఫినెట్గా చాలా నచ్చుతుంది. సో ట్రై చేయండి మీరు కూడా. Coming to the second recipe, tomato జీడిపప్పు కర్రీ. ఈ రెసిపీ మాత్రం చాలా క్విక్గా రెడీ అవుతుంది. బ్యాచిలర్స్కి అయితే పర్ఫెక్ట్, చాలా ఫాస్ట్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే టొమాటో, జీడిపప్పు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ ఫైనలీ కరివేపాకు.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని three to four tablespoons oil వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి మరియు కరివేపాకు యాడ్ చేయండి. వాటిని బాగా కలుపుకొని తర్వాత ఒక లిడ్తో కవర్ చేసి కొంచెం కుక్ చేయండి. సో ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి. ఆనియన్స్ అన్నీ ఇలా బ్రౌనిష్ కలర్లోకి రావాలి. అప్పుడు ఆరమో చాలా మంచిగా వస్తుంది. Then ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టొమాటోస్, మీకు తగినంత జీడిపప్పు కూడా వేసి బాగా కలుపుకోండి. తర్వాత లిడ్తో కవర్ చేయండి. జీడిపప్పు వేయడం వల్ల కర్రీ టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి. కర్రీ అన్నది బాగా మగ్గాలి. అప్పుడు టెక్స్చర్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, two to three tablespoons కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి మరియు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. నేను సాల్ట్ లాస్ట్లో యాడ్ చేశాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో మీరు కర్రీ క్వాంటిటీ బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా స్పైసెస్ యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అయితే ఫుల్ ఫ్లేవర్తో ఉంటుంది.
ఇవన్నీ
వేసాక ఒకసారి బాగా కలుపుకోండి. టొమాటో ముక్కలకి కారం, పసుపు అన్నది బాగా పట్టాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అన్నీ బాగా కలిపి తర్వాత లిడ్తో కవర్ చేయండి. ఇలా చేస్తే కర్రీ స్లోగా ఉడుకుతుంది. టొమాటో ముక్కలు కూడా చాలా జ్యూసీగా ఉంటాయి. ఫ్లేవర్ కూడా ఫుల్గా అబ్జర్వ్ అవుతుంది. సో ఒక five to ten minutes wait చేశాక మన టొమాటో జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. లాస్ట్లో ఫ్రెష్ కొత్తిమీర యాడ్ చేయండి, టేస్ట్ అయితే ఇంకా డబుల్ అవుతుంది. మెయిన్గా ఈ రెసిపీ అయితే బ్యాచిలర్స్కి చాలా యూజ్ అవుతుంది, because చాలా క్విక్గా రెడీ అయిపోతుంది కర్రీ. సో అంతే గాయస్, ఇంకా ఇంట్రెస్టింగ్ కాంటెంట్తో మీ ముందుకు వస్తా. Until then take care, bye, see in the next vlog. And one thing, subscribe చేసుకోకపోతే మీ మీద ఒట్టే గాయస్. సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.